అనుష్కతో పాటు ఆకట్టుకున్న ఈమె ఎవరో తెలుసా? బాహుబలి 2 సినిమా ఘన విజయం సాధించి ఎన్నో రికార్డులను సృష్టించింది. ఈ సినిమాతో రాజమౌళి టాలీవుడ్ ని మరో స్థాయికి తీసుకువెళ్ళాడంటూ ప్రశంసలు కూడా అందుకున్నాడు. సినిమాలో నటించిన వారందరికీ మంచి పేరు వచ్చింది. ఎవరి పాత్రలకు వారు న్యాయం చేశారు. కానీ చాలా మందికి తెలియని ఓ డాన్సర్ బాహుబలి 2లో అనుష్కతో కలిసి ఆడి పాడింది. తనదైన అభినయంతో మెప్పించి ప్రేక్షకుల మధ్యలో ఎవరి అమ్మాయి అనే ప్రశ్న రేకెత్తేలా చేసింది. ఆమె మరెవరో కాదు, అనుష్కతో కలిసి కన్నా నిదురించరా అనే పాటలో కాలు కదిపిన ఆశ్రిత వేముగంటి. బాహుబలి 2 సినిమాలో నటించక ముందు ఈమె చాలా మందికి సుపరిచితురాలే. భరతనాట్యం, కూచిపూడి నాట్యకారిణిగా ఆమెకంటూ ఓ గుర్తింపు ఉంది. 2013లో ఓ సినిమా ఆడియో వేడుకలో ఈమె సెమీ క్లాసికల్ డాన్స్ తో మెప్పించింది. ఆ ఆడియో వేడుకలో రాజమౌళి కుటుంబంతో సహా హాజరయ్యారు. ఆమె నాట్యానికి రాజమౌళి కుటుంబం ఫిదా అయింది. ఒక నెల తరువాత రాజమౌళి కొడుకు కార్తికేయ నుంచి ఆమెకు ఫోన్ కాల్ వచ్చింది. సినిమాలో నటించడానికి ఆసక్తి ఉందా అని కార్తికేయ అడిగాడట. ఆమె ఒప్పుకుంది. అలా ఆమెకు సినిమా ఛాన్స్ దక్కింది. అంతేకాదు, ఈమె పలు టీవీ ఛానల్స్ లో యాంకర్ గా కూడా మెప్పించారు.